కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను తక్షణమే ఉపసంహరించాలంటూ పలు కార్మిక సంఘాలు గురువారం హైదరాబాద్లో భారీ నిరసన చేపట్టాయి. ముషీరాబాద్ నియోజకవర్గ పరిధిలోని వీఎస్టీ రోడ్ నుంచి ఇందిరా పార్క్ వరకు నిర్వహించిన ఈ నిరసన ర్యాలీలో కార్మికుల సంఘాల నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ ఆందోళనలో ఇంట్యూక్, ఏటియూక్, హెచ్ఎంఎస్, సిటియు, బీఆర్టీయు, తెలంగాణ జాగృతి, ఇఫ్టూతో పాటు ఏటియు అనుబంధ సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. కార్మిక హక్కులకు వ్యతిరేకంగా ఉన్నాయని ఆరోపిస్తూ నిరసనకారులు నినాదాలు చేశారు. ప్రతిపాదిత లేబర్ కోడ్లు కార్మికులను ఆధునిక బానిసత్వంలోకి నెట్టివేస్తాయని, ఎన్నో ఏళ్లుగా సాధించిన కార్మిక హక్కులను బలహీనపరుస్తాయని ఆరోపించారు. కార్మికుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ చట్టాలను పునఃపరిశీలించి రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. తమ డిమాండ్లు నెరవేరే వరకు ఆందోళన కొనసాగుతుందని నేతలు హెచ్చరించారు.